అయితే ఇవాళ మనం చెప్పుకునే ఒక ఇంకో ప్రత్యేకమైన అంశం ఏంటంటే, ఒక ఇరవై ఆత్మగుణాలని భగవద్గీతలో పెరుమాళ్ళు చెప్పారనమాట. ఈ ఇరవై ఆత్మగుణాలకి కూడా కూరత్తాళ్వాన్ స్వామి వారి ఒక వారి యొక్క జీవిత చరిత్ర మనకు చెప్తుంది అంటారనమాట. వీరి జీవిత చరిత్ర నుంచి ఇదంతా ఒక జస్ట్ పరంపరగా మనం చెప్పుకున్నాం అంతే. ఇది కాకుండా వ్యాఖ్యానాల్లో కానీ నిర్వహణలో కానీ చాలా చోట్ల కూడా కూరత్తాళ్వాన్ వారి ప్రస్తావన వస్తుంది. వారి యొక్క జీవిత ఘట్టాల్లో నుంచి చాలా విశేషాలు అక్కడ తెలవబడ్డాయి. కానీ సమయాభావం చేత ఇవాళ ఒక ఇరవై ఆత్మగుణాలు పెరుమాళ్ళు చెప్పినవి అవి కూరత్తాళ్వానికి ఎలా సమయం అవుతాయి అని చెప్పేసి అదొకసారి మనము చూద్దాం. మొదటి రెండు రెండు ఆత్మగుణాలుగా చెప్పుకుందాం. అమానిత్వం అసక్తిర్ అంటారనమాట. అమానిత్వం అసక్తిర్ అంటారనమాట. ఏంటంటే ఒకటి ఈ మనకి ఏమంటారు శీలం అంటారు. ఏంటంటే చాలా ఎంతో గొప్పవారైనా సరే మాకు ఏమీ లేదు మేమెవరము అన్నట్టుగా ఉండేటువంటిది అమానిత్వం. ఇంకోటి అసక్తిర్. అసక్తిర్ అంటే ఎటువంటి ఆసక్తి లేనటువంటి ఒక వైరాగ్యంగా చెప్పుకోవచ్చు, వైరాగ్యం అని చెప్పొచ్చు. లేదంటే విశేషాల మీద మనకి పెద్దగా ఆశ లేనటువంటిది అని చెప్పొచ్చు. ఇది మనకి మొదటి చరిత్రలో మనకు తెలుస్తుంది. ఏంటంటే మనకి వారు పెరుందేవి తాయారు అడిగినప్పుడు వారు నేరుగా వేంచేయకుండా రామానుజ దాసుడుగానే వారు ఏం చేస్తారు అని చెప్పి చెప్పడం చేత వారి అమానిత్వం. అసక్తిర్ అనేది ఏంటంటే ఈ ఆండాళమ్మ గారి యొక్క తంగబట్టలు పడేసేటప్పుడు అసక్తిర్ అనే విశేషాలు మనకు తెలుస్తాయి. ఇంకో మూడోది ఏంటంటే అడంబిత్వం అంటారనమాట. తను సాదా తను ఈ అడంబిత్వం అంటే ఏంటంటే గర్వం లేనటువంటిది, డంబం లేనటువంటిది, నేను గొప్పవాడిని అనే డంబం అంటారు. ఆ డంబం లేనటువంటిది అడంబిత్వం అంటారు. ఈ అడంబిత్వం ఎలా ఎక్కడ ప్రకాశింపచేశారు అంటే వారి బోధాయన వృత్తి గ్రంథాన్ని మొత్తాన్ని ఒకేసారి వారు నెమరు వేసుకున్నప్పటికీ కూడా రామానుజుల వారికి దాసుడుగానే, ఇప్పుడు అక్కడ ఒక పాసిబిలిటీ చూద్దాం. వారు బోధాయన వృత్తి గ్రంథాన్ని మొత్తం వారు జ్ఞాపకం చేసుకున్నవారు వారే కూరత్తాళ్వాన్ భాష్యం అని రాసేవారు కదా. అది చేయకుండా రామానుజ శ్రీభాష్యం కోసం వారు తోడ్పడడం వారి అడంబిత్వం అనే ఒక గుణాన్ని ప్రకాశింపజేస్తుంది. నాలుగోది ఏంటంటే అహింస. ఈ అహింస అనే గుణాన్ని కూరత్తాళ్వాన్ వారి చరిత్ర నుంచే చాలా ఉదాహరణలు మనకి ఎక్కడ అహింస వచ్చినప్పుడు కూడా వారే చెప్తారు. ఏంటంటే ఒకసారి ఒక కప్పని ఒక పాము మింగుతుంది. సాధారణంగా ఇది ఎక్కడ జరిగే విషయమే. ఈ శబ్దం విన్నటువంటి కురతాళ్వాన్ చాలా బాధపడ్డారనమాట. వారు కొంతసేపు అలానే నిశ్చేష్టులు అయిపోయారు, అసలు ఒక వాళ్ళు నించుని పోయారు. అలానే ఆ కురతాళ్వాన్ స్వామి ఒకసారి ఇలా అరిటాకులు కోసుకొని రమ్మని చెప్పడానికి పంపించారు వారి నాన్నగారు. ఈ అరిటాకులు కోసేటప్పుడు వారు మూర్ఛిల్లిపోయారంట. కొంతసేపు ఆ దాని నుంచి ఆ స్రవం అనేది ఏది వస్తుందో దానికి ఎంత బాధ కలుగుతుందో ఆ చెట్టుకి అని చెప్పేసి, చెట్టుకి కూడా బాధ కలుగుతుంది అన్నటువంటి ఒక లక్ష అటువంటి ఒక గుణం కలిగినటువంటి వారు, అహింసా గుణం కలిగినటువంటి వారు కురతాళ్వాన్. ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం, తత్వజ్ఞాన అర్థ చింతనం, అంటే వారి యొక్క ఆత్మజ్ఞానం కలిగినటువంటి వారు కురతాళ్వాన్. వారు సాధ వారు నిజం చెప్పాలంటే శ్రీరాముడే సాక్షాత్తుగా కూరతాళ్వాన్గా అవతరించారు అని ఒక విషయం చెప్తూ ఉంటారు. అది కాకుండా కూరతాళ్వాన్ వారికి యొక్క ఆరాధన పెరుమాలు కూడా శ్రీరాముడు, సీతా లక్ష్మణ హనుమత్ సమేత మనకి రాముడే మనకి కూరతాళ్వాన్ వారి యొక్క ఆరాధ్య దైవం. వీరందరూ కూడా ఈ తైహస్తం రోజు పునర్ పునర్వసు నక్షత్రం రోజు కూడా వీరు ఏకాసనం పైన వస్తారు కూరంలో. ఏం లేదు, పునర్వసు అనేది రాముడి నక్షత్రం కదా, కురతాళ్వాన్ వారి వైభవం కోసం అంతే అది. ఏడవది అనాహంకారం, అంటే ఎటువంటి అహంకారం లేనటువంటిది. అది మళ్ళీ మనం చూసుకున్నాము. అహంకారం చేయకుండా మనకి కాశ్మీర్ నుంచి వచ్చినప్పుడు వారు ఎలా అయితే వారికి ఎటువంటి అహంకారం లేకుండా ఉన్నారో, ఇది మనం ఇందాక కూడా మనం ఒక చరిత్ర చెప్పుకున్నాం. వారు గ్రంథం రాస్తున్నప్పుడు కూడా రామానుజుల వారు కొన్నిసార్లు కోపగించినప్పటికీ కూడా వారు నా స్వామి, నేను వారికి దాసుడిని అని చెప్పడం చేత వారు ఏం చేయాలనుకున్నా అది చేయొచ్చు దాసుడితోటి అనే అటువంటి అనాహంకారం అని చెప్ప ఒక గుణాన్ని ప్రకాశింపజేశారు. వివిక్త దేశ సేవితం అంటే ఎటువంటి అందరూ ఉన్న చోటు కాకుండా కొంచెం ఏకాంతంలో జీవించడం. అంటే అందరూ మనకి సాధారణంగా కొంచెం డబ్బు అధికారం వచ్చిన తర్వాత మనం ఏమనుకుంటాం, మనము మన ఇల్లు ఏంటంటే నాలుగు వీధులు పోయే మధ్యలో ఉండాలి, అందరూ మా ఇల్లు చూడాలి, చాలా గొప్పగా ఉండాలి, జీవించాలి అలాంటివి అనుకుంటారు. కానీ వీరు అలా కాకుండా తిరుమాలిరించోలేకి వెళ్ళిపోయారు. అప్పట్లో తిరుమాలిరించోలే అంటే ఇప్పుడు చూసిన తిరుమాలిరించోలేలా ఉండదు. అప్పట్లో తిరుమాలి మాలిరించోలేకి ఏంటంటే ఇక్కడ ఒక అప్రసిద్ధమైన సందర్భం అడిగిన ఒకటి చెప్తా, ఇప్పటి కూడా అడవిలానే ఉంటుంది, ఒక ప్రస్తావన కూడా ఉంటుందన్నమాట. తిరుమలై ఆండార్ అని రామానుజుల వారి గురువు. వారు ఏం చేస్తారు అంటే ఒకసారి కోయిల్ అనేది సాధారణంగా అక్కడ అడవి ప్రాంతం అవ్వడం చేత ఏడింటికి మూసేవారు. మూసిన తర్వాత ఒక ఈ కోయ వాళ్ళు ఉంటారు, బోయ వాళ్ళు ఉంటారు కదా, వారిలో ఒకరు వచ్చేసి ఒక దాసుడిగా వెయిట్ చేస్తుంటారు అనమాట. ఏంటంటే వీరికి ఇంటికి మార్గం చూపించడానికి ఒక తీబంధం తీసుకుని వెళ్ళాలి వారు. తీబంధం అంటే ఏంటంటే మనకి ఈ పెద్ద పెద్ద పెరుమాళ్ళు వచ్చేటప్పుడు ఒక పెద్ద కాగడా పట్టుకొని వస్తుంటారు కదా, ఆ కాగడా పట్టుకొని వెళ్ళాలి. అయితే ఒకసారి ఆ సేవకుడు ఎవరైతే ఉన్నారో వారు అక్కడే నిద్రించిపోతారు. తిరుమల ఆండాలమే వెళ్ళాలి రమ్మని పిలుస్తారనమాట. అతని పేరు కూడా అల అలగరో ఏదో అట్లాంటి పేరు ఉంటుంది. మీరు రావా అలగరు ఎక్కడున్నావు రావాల్సింది అని చెప్పి పిలిచినప్పుడు పెరుమాళ్ళే స్వయంగా వెళ్తారన్నమాట తిరుమల ఆండంతో. అది ఇప్పటికీ కూడా నెమరు వేసుకొని దానికి సంబంధించిన ఉత్సవం ఇప్పటికీ చేస్తుంటారు. పెరుమాళ్ళ తీబంధం పట్టుకొని వెళ్తారు. అంటే ఒక అడవి ఎలా ఉంటుందో అలా ఉండేది. నంపెరుమాళ్ళు కాపాడడానికి కారణం కూడా ఆ అడవి మనకు తెలిసింది. సరే, తొమ్మిదో ఆత్మగుణం వచ్చేసి ఆర్జవం, అంటే సత్యం. తిరురంగ తముదనార్ని వారు ఏదైతే ఈ భగవద్ విషయాన్ని చెప్పేటప్పుడు ఉందో వారు రామానుజుల వారి వద్దకి శిష్యరికం చేయమని చెప్పేసి చెప్తారు. కానీ సాదా ఈ యొక్క ఇట్లా దీంతో పాటు ఇంద్రియేషు ఆర్తిషు అంటారు, ఇంద్రియ ఆర్తేషు అంటారనమాట. ఏంటంటే ఇంద్రియాల నుంచి మొత్తాన్ని కూడా నిగ్రహం కలగాలి అని చెప్పడం. ఈ తిరువరంగ తముదనార్ చాలా సంపన్నుడు అనే విషయం మనం చెప్పుకున్నాం. వారు కోయిల్ నిర్వహణ చేసేవారు, చాలా సంపన్నులు. వారు ఏం చేస్తారంటే మొత్తం అంతా ఈ ధనాన్ని తీసుకొచ్చి కురతాళ్వాన్ వారి యొక్క వైభవ వారి యొక్క తిరువడికి సమర్పిస్తారు. కానీ వారు అదంతా ఏమీ వద్దు అని చెప్పి రామానుజుల వారి శిష్యుడి శిష్యుడిగా వెళ్ళాలి అని చెప్పి నిర్వహిస్తారు. దీని తర్వాత ఆత్మ వినిగ్రహ ఇష్ట అనిష్ట ఉప ఉపాపతిషు నిత్యం సమ సమం అని చెప్పేసి అంటారనమాట. ఏంటంటే ఆత్మ వినిగ్రహ అంటే ఏంటంటే వైరాగ్యం, తన ఆత్మ మీద తనకి ఒక నిగ్రహం ఉండాలి. ఏది పడితే అది మనం అనుకున్న వెంటనే చేసేయడం కాదు, వైరాగ్యం. ఇష్ట అనిష్ట ఉపాతిషు నిత్యం సామహ, వారి యొక్క సమ అంటే సాధారణంగా మనకి ఏంటంటే ఈ లౌకిక జీవితంలో మనం సంతోషంగా ఉన్నప్పుడు అప్పుడు ఏమనుకోం, అంతా మనకు బాగుంది, మనం చాలా జీ సుఖంగా జీవిస్తున్నాం అని ఏమనుకోం. కానీ కష్టం వచ్చినప్పుడు మాత్రం అంటే మనకి అసలు పెరుమాళ్ళు నమ్ముకున్న తర్వాతే మనకి ఇన్ని కష్టాలు వచ్చాయి, పెరుమాళ్ళు నేను రోజు గుడికి వెళ్తాను అయినా సరే నాకు కష్టాలు వస్తున్నాయి, అసలు నిజం చెప్పాలంటే నాకు ముందు కష్టాలు లేవు, పెరుమాళ్ళు నమ్ముకున్నదే ఇంకెక్కువ కష్టాలు వచ్చాయి, అలాంటి ఒక భావన కూడా చాలామంది ఉంది. అడియన్ ప్రాక్టికల్గా చాలామంది చూశాను కూడా. ఏంటంటే ఇంకొంతమంది ఏమంటారంటే అసలు నారాయణ భక్తులుగా వెళ్ళడమే కష్టము, వాళ్ళు వెళ్తేనే కష్టాలు వచ్చేస్తాయి అని కూడా అంటారు. కానీ మన సంప్రదాయంలో కూరతాళ్వాన్ వారికి జరిగినటువంటి వారి నేత్రహానికి జరిగిన దానికన్నా కష్టాలు మనకు వస్తాయా? ఈ యొక్క విషయం మనం గుర్తు తెచ్చుకుంటే అంత కష్టపడి కదా వారు సంప్రదాయాన్ని కాపాడారు, అంతకు మించి కష్టం మీకు ఏముంది అని ఒక ప్రశ్న అనేది మనకు వస్తుందన్నమాట. పదమూడవది ఏంటంటే ఈ శౌచం, శౌచం అంటారు. అంటే ఆంతరంగిక బాహ్యమైనటువంటి శౌచం. ఈ శౌచం ఏంటి అంటే ఆ కూరతాళ్వాన్ రోజుకు రెండు మూడు సార్లు స్నానం చేస్తారండి, రోజు తిరుమల కాబట్టి బాగా నీట్గా పెట్టుకుంటారు, లేదంటే బ్రషింగ్ బాగా చేసుకుంటారు, వారి పళ్ళు చాలా తెల్లగా ఉండే. అది కాదు శౌచం అంటే. ఇక్కడ రామానుజ దాసుడు అని తను గుర్తుంచుకున్నటువంటి ఏదైతే తన ఆంతరంగిక మనస్తత్వం ఉందో అది శౌచం అంటారనమాట. పద్నాలుగోది ఏంటంటే క్షాంతిర్. క్షాంతిర్ అంటే ఏంటంటే మనకి ఈ క్షమించే గుణం, శాంతి. క్షాంతి, ఇది శాంతి కాదు, క్షాంతి. క్షాంతి అనేది ఏంటంటే మనకి క్షమించే గుణం, ఓర్పు అంటాం కదా, దా దానికి శాంతి అంటారు. నాలుగురాని తన పట్ల ఇంత అపచారం చేశారు. సాధారణ మనం ఏమనుకుంటాం, వాడు వందేళ్ళు నరకంలో మలమల మండిపోవాలి, నా కళ్ళు పీకేశాడు, వీడి కళ్ళు పీకేశారు, అలా అనుకోలేదు. కూరతాళ్వాన్ ఏమంటారు, వారికి కూడా మోక్షం కలుగుగాక. అటువంటి కృప ఆచార్యులది. దీంతో పాటుగా ఇంకా పుత్రతార గృహ ఆదిషు అనిభిస్వంగ అంటే ఈ యొక్క భార్య పిల్లలు ఇల్లు వీటన్నిటి నుంచి కూడా ఈ వైరాగ్యం అనేటువంటిది వీరికి కూడా కలిగింది. సరే, మరి కూరతాళ్వాన్ ఎక్కడ కూడా సన్యాసం తీసుకోలేదు కదా, ఎలా చెప్పుకోగలుగుతాం? ఇప్పుడు రామానుజుల వారికి చెప్పారంటే బాగుంది, కూరతాళ్వానికి వారికి సంతానం ఉంది, భార్య ఉన్నారు, ఇల్లు కూడా ఉంది, తిరుమలకి ఇప్పటికీ కూడా సేవించవచ్చు. మరి వీరికి ఎలా చెప్పగలుగుతాము అంటే ఏంటంటే సాధారణంగా ఒక సంఘం అనేది, స్వంగం అంటే ఏంటంటే ఒక సంబంధం అనేది ఏదైతే ఉందో రెండు విధాలుగా ఉంటుంది. భౌతికంగా సంబంధం ఉంటుంది, ఆధ్యాత్మిక సంబంధం ఒకటి ఉంటుంది. ఈ ఆధ్యాత్మిక సంబంధం అప్పుడు మనకి చాలామంది మనం చూస్తుంటాం ఏంటంటే వారికి చాలా ధనం ఉంటుంది కానీ నాకేమీ లేదు అన్నట్టుగా జీవిస్తుంటారు. అటువంటిది కూరతాళ్వాన్ వారి వైభవం. కూరతాళ్వాన్ స్వామి వైభవ ఈ యొక్క కళ్యాణం చేయమన్నప్పుడు మనం ఇందాక చూసుకున్నాం, పరాశర భట్టర్ స్వామి వేదవ్యాస భట్టర్ స్వామికి కళ్యాణం చేయాలన్నప్పుడు భగవానుడి కుటుంబానికి మనం ఎందుకు బాధపడాలి అనే ఒకటువంటి నమ్మకం, దృఢ నమ్మకం ఏదైతే ఉందో అది కూరతాళ్వాన్ చాలా దండిగా ఉండింది.
సరే, దీని తర్వాత ఆచార్య ఉపాసనం అంటారనమాట. ఆచార్యులు వారి తిరువడికి ఎప్పుడూ సంబంధం కలిగి ఉండడం. ఆచార్యుల యొక్క, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా అర్జునుడి యొక్క వృత్తాంతం. రామానుజుల వారికి అర్జునుడు ఒక శిష్యుడు ఉండేవాడు. వాడు ఏంటంటే కళ్ళు కనిపించవు, నోరు మాట్లాడటం రాదు, చెవుడు అనమాట, మూగా చెవుడు. కాబట్టి తను మంత్రాన్ని చెప్పలేడు, చెప్పిన మంత్రాన్ని వినలేడు. కానీ రామానుజ సంబంధం కావాలని వచ్చాడు. అప్పుడు రామానుజుల వారి ఏకాంతంలో తీసుకెళ్ళి వారి తిరువడిని వారి పైన తలపైన పెడతారనమాట. ఇప్పటి నుంచి నువ్వు నా సంబంధికుడివి, నువ్వు నా దా నువ్వు రామానుజ సంబంధివి అని చెప్పి చెప్తారనమాట. ఈ చెప్పి ఈ చూసినటువంటి ఆల్వాన్ ఏమంటారంటే, ఈ వేదాంతాలను నేర్చుకుని ఏం ఉపయోగం, రామానుజ వారి తిరువడి స్పర్శం వారికి అయినప్పుడు అని చెప్పేసి అంటారనమాట. స్థైర్యం అంటే ఏంటంటే ఒక దృఢ నిశ్చయం. స్థైర్యం అంటే ఏంటంటే, మా ఇందాక చెప్పుకున్నాం, కొంచెం సేపు అవగానే మేము ఒక సం ఒక ఆరు నెలలు పూజ చేసామండి, కానీ ఏమి రాలేదు మాకు, సంవత్సరం చేసాం. అలా కాదు, సాధారణ ఇప్పుడు శ్రీ వైష్ణవులకు కూడా అవసరాలు ఉంటాయి. దేవతాంతరాలకు వెళ్ళకూడదని మనం చెప్తారు. స దేవతాంతరాలు మన దగ్గర ఎందుకు వెళ్ళాలి? వారి మీద అమితమైన ప్రేమతో వెళ్తున్నామా? ప్రేమించడానికి నారాయణుడు ఉన్నాడు. మీరు ప్రేమించడం మొదలు పెడితే ఇక్కడే మీకు సరిపోదు. మరి ఎందుకు వెళ్తారు అంటే ఏంటంటే, ఏదైనా కోరికలు ఉండి, మనకి ఈ మధ్య అడిగే నేను పెద్దగా ప్రసంగించదలుచుకోవట్లేదు దీని గురించి. కానీ ఈ పది వా పది శుక్రవారాలు ఒక దగ్గరికి వెళ్తే ఇంకో దగ్గర వస్తుందని, పది గురువారాలు పదహారు గురువారాలు ఒక దగ్గరికి వెళ్తే ఏదో ఒకటి వస్తుందని, దీని గురించి అడిగిన పెద్దగా ఇక్కడ ప్రసంగించదలుచుకోవట్లేదు. మరి అలా దేవతాంతరాల దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు శ్రీ వైష్ణవులు అని చెప్పేసి మనకి దీంట్లో అడుగుతారన్నమాట. కురతాళ్వాన్ని ఒక మంది ఒకరు అడుగుతారు. ఇప్పుడు మనకి ఒక కాన్సెప్ట్ మనకు ఫిక్స్గా ఉంది, మనకి ఏం కావాలి, పరంపదం కావాలి, పెరుమాళ్ తిరువడి కావాలి. మరి అది ఫిక్స్గా ఉన్నప్పుడు అది ఇచ్చేవారి దగ్గరికి కదా మనం వెళ్ళాలి. అది ఇచ్చేవారు ఎవరు అంటే పెరుమాళ్ ఒక్కరే. మనం నిన్న కూడా చెప్పేటప్పుడు చెప్పాను ఏంటంటే, అగ్నిని ధనం కోసం అడగాలి, అగ్నిని ధనం కోసం అడగాలి, శివుడిని జ్ఞానం కోసం అడగాలి. అలానే ఇంకా సరే ఇది చివరిగా ఏమొస్తుందంటే శివ ఈశ్వర జ్ఞానం ఇచ్చేతు మోక్షం ఇచ్చే జనార్దనాథ్ అని ఒక ఒక పురాణ వాక్యం ఉంది. మోక్షం కావాలంటే నారాయణ మాత్రం ఇవ్వగలుగుతాడు. అది మనకు ఫిక్స్గా ఉన్నప్పుడు దేవతాంతరాల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అని చెప్పి చెప్తారనమాట.
అలా పూర్వాచార్యులు చెప్పినటువంటి వాక్యాలపైన వారికి దృఢమైనటువంటి సంకల్పం ఒకటి ఉంది, అది స్థైర్యం. జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషానుదర్శనం అని చెప్పి ఉంటుందన్నమాట. ఏంటంటే ఈ జన్మము, మృత్యువు, బా ఈ వ్యాధి, అటువంటి ఇంకేదన్నా అశోచం, దుఃఖం, ఇవన్నీ కూడా ఈ సంసారంలో పుట్టడం చేత మొదలవుతుంది. సాధారణ మనకి పుట్టినరోజులు చేస్తూ ఉంటారు. కాల్వాన్ని చూసి మాత్రం అస్సలు తట్టుకునేవారు కాదు. పుట్టాడని మీరు ఎందుకు సంబరాలు చేస్తున్నారు? దీనివల్ల ఒక జీవాత్మ ఈ లోకానికి వచ్చాడు, సంసారం అనే ఒక దీని దీనిలోకి వచ్చాడు కదా, ఈ సంసారంలో దోషం ఉంది కాబట్టి దీనిలోకి వచ్చినందుకు ఎందుకు చేసుకుంటున్నారు? ఇది చెప్తే అడిగాను ఏదో ఇప్పుడు మరి కురతాళ్వాన్ తిరునక్షత్రానికే కదా దేవుడు చెప్తున్నారు అని ఒక కాన్సెప్ట్ వస్తుంది. కానీ మనం చెప్పేది ఏంటంటే వారు జీవించినందుకు కాదు, వారి జీవనాన్ని యొక్క ఆ దర్శనం చేత ఎంతోమంది భాగవతులు వారు వచ్చింది ఈ దోష ఈ సంసారంలో వారు కష్టపడడానికి రాలేదు, మన వంటి వారిని ఉద్ధరించడానికి వచ్చారు. అటువంటి వారి జన్మని మనము కీర్తించాలి. మయి అన్యయ యో అనన్య యోగేన భక్తి అవ్యాభిచారిణ అంటే ఎప్పుడు కృష్ణ భక్తిలోనే ఉండాలి. శ్రీరంగాన్ని తన కళ్ళు పోయినా చెవులు పోయినా ఏది పోయినా కూడా రంగనాథుడిని వదలలేదు, తిరుమాలింజోలి అరగడిని వదలలేదు, కాంచీపురం దేవరాజు దేవపెరుమాలను వదలలేదు, ఎవరిని వదలలేదు అని చెప్పేసి అటువంటి నిశ్చయమైనటువంటి భక్తి కలిగినటువంటి వారు. ఆర్తి జన సంసాది అని చెప్పడం చేత జనులకి సాధారణమైన జనుల పైన మనకి దో మనకి పెద్దగా ఈ ఏమంటారు జనుల పైన మనకి మోహం కలగకుండా ఉండరు. సమాజం మొత్తం పైన మనకి ఉండాలి. ఒక్కొక్క ఇండివిజువల్ పర్సన్ మీద మనకి ఎప్పుడూ కూడా ఒక ఒక అటాచ్మెంట్ అనేది ఉండకూడదు అని చెప్తారనమాట. ఇవన్నీ కూడా మనకి కురతాళ్వాన్ వారి జీవితంలో మొత్తము చూసాం.